హలో గాయ్స్, మీ బడి. ఈ రోజు అయితే మనం గోదావరి సైడ్ దొరికి కొబ్బరికాయలతోని kajjikayalu తయారు చేసుకున్నాం అండి. ఈ kajjikayalu తయారవ్వాలంటే కావాల్సిన రెసిపీ అయితే చెప్తానండి. కేజీ మైదా పిండి తీసుకోండి, పావు కిలో డాల్డా తీసుకోండి, తగినంత సాల్ట్ వేసుకుని పిండిని ముద్ద ముద్ద కింద కలిపేసుకోండి, చిన్న ముద్ద కింద రెడీ చేసుకోండి. ఛానల్ ఎవరన్నా ఫస్ట్ గా చూస్తున్నట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొంచెం ఆన్ లో పెట్టుకుని అలాగే చిన్న లైక్ అయితే చేయండి. మన గోదావరి సైడ్ దొరికి కొబ్బరికాయలతోని ఒక పది కొబ్బరికాయలు తీసుకుని కొబ్బరి లస్కూర అయితే చేసేసుకున్నామండి. తయారైపోయిన మైదా పిండితోనండి ఇలాగ అప్పడాలు నలిపేసుకోవడమే. అంటే గజ్జికాయ అచ్చు ఉంటది, అచ్చుకు సరిపడగానే నలుపుకోవాలి. ఇప్పుడైతే సెకండ్ ప్రాసెస్ కి వస్తామండి. మనం గజ్జికాయని ఎలా తయారవుతుంది ఇక్కడ చూపిస్తాను మీకు క్లియర్ గాని. ఒక అప్పడం తీసుకుని దాని మీద కొబ్బరి లస్కూర వేసుకుని ఇలా ఒత్తేసుకోవడమే. మిగిలిన పిండి అంతా సైడ్ తీసుకోవడమే. దాని తర్వాత లాస్ట్ ఇంకోటి తయారవుతుంది, అది మీకు లాస్ట్ చూపిస్తాను. ఈ అచ్చు వచ్చి బయట ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఉంటది, అంత మించి ఎక్కువ ఉండదు. అయితే తయారైపోయిన గజ్జికాయలు ఇలా బేషన్ లో నీట్ గా పేస్ట్ చేసుకున్నాక తర్వాత రెండు కేజీలు ఆయిల్ తీసుకుని గట్టిగా మరగనివ్వాలండి. దాని తర్వాత మరిగిన తర్వాత వేసుకుంటే చాలా స్పీడ్ గా అయిపోతాయి kajjikayalu. అయితే ఇలా మొత్తం అన్ని వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకుని శుభ్రంగా అటు ఇటు తిప్పుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకానే. అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసేసుకోవడమేనండి, లేదంటే మాడిపోతే మాడిపోతే టేస్ట్ అసలు బాగోదు. అయితే గజ్జికాయలన్నీ మా అమ్మ అయితే తీసేసిందండి నూనెలోంచి. ఇంక నెక్స్ట్ అయితే నేనే వేస్తాను నేనే వేస్తానని చెప్పి మా అమ్మని లెగ్గొట్టేసి నేనైతే కూర్చున్నాను గజ్జికాయల దగ్గర. ఒక్కోటి వేస్తున్నప్పుడు కూడా మా అమ్మ అయితే భయపడిపోతుంది మీరు తోలుతారని. నాకైతే kajjikayalu వేస్తున్నప్పుడు నా చిన్నప్పుడు లైఫ్ గుర్తుకొచ్చింది. ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మ పక్కన కూర్చుని అరిసెలు వత్తడం, లేదంటే ఆ అరిసెలు కట్ట వేసినప్పుడు ఆ అరిసెలకి ఆ పుల్లలో కట్ట తేయడం అలాంటివి చాలా చాలా చేసేవాళ్ళు. చిన్నప్పుడు లైఫ్ చాలా మెమొరబుల్ లైఫ్ అండి. లెగరా బాబు లెగరా బాబు అని అయితే మా అమ్మ అయితే నా తల తినేస్తుంది. చిన్న శుద్ర పూజ చేస్తాను, నా kajjikayalu ఫాస్ట్ గా అయిపోవాలి, నా kajjikayalu ఫాస్ట్ గా అయిపోవాలని. అంటే మా అమ్మ భలే నవ్వుతుంది. మనం ఇందాక చూస్తున్నప్పుడు గజ్జికాయల గజ్జికాయ అచ్చులు నొక్కుతున్నప్పుడు సైడ్ అయితే పిండి మిగిలింది కదండి. ఆ పిండి వేస్ట్ అవ్వకుండా ఏం చేస్తారంటే ఇలా ఫ్లవర్స్ కింద రెడీ చేసుకుని ఫ్రై చేసుకుని పందార పాకంలో ముంచుకుని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటదండి టేస్ట్. అయితే మా అమ్మ అయితే చేస్తుంది కదా, మనం కూడా ఏలు పెడదామని చెప్పి నేను చేస్తానని చెప్పి ఒక అప్పడం తీసుకున్నాను. అయితే బాగానే వచ్చింది నేను చేసింది. ఫస్ట్ అయితే నేను వేసాను, తర్వాత మా అమ్మ చేసినవి అన్ని వేసింది, ఇంకా చేసింది. పందార పాకంలో ముంచుకుని తింటే చాలా బాగుంటుంది నాన్న అని చెప్పింది మా అమ్మ. ఇంకైతే ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోయింది, తీసేయడమేనండి. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని చిన్న లైక్ అయితే చేయండి. నా చిన్నప్పుడు అయితే అన్ని రకాల వంటలు వండేవారండి. kajjikayalu, పోకుండలు, అరిసెలు, జంతికలు అని ఎన్నో వంటలు వండేవారు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చిన కాడి నుంచి అన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని ఐదు కేజీలు కావాలా పది కేజీలు కావాలని అన్ని వంటలు కూడా పొయ్యిల మీద శుభ్రంగా మన మామూలు అమ్ములు కట్ట శుభ్రంగా వండి పెట్టేవారు. ఈవిడే మా అమ్మ అండి. శుభ్రంగా అన్ని వండి పెడితే ఇంటికి వెళ్ళాలంటే కడుపు నిండా అన్ని రకాల వంటలు అన్ని రకాల కూరలు వండి పెడుతుంది. kajjikayalu అయితే భలే రెడీ చేసేసింది. శుభ్రంగా జంతికలు కూడా రెడీ చేసుకున్నాం, అది కూడా వీడియో తీసి పెడతాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దండి. అలా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొంచెం.